అందరికీ నమస్కారం. Dr CHOWDARY'S HOMOEOPATHY YouTube ఛానల్కి స్వాగతం. అపోహలు, సందేహాలు, వాస్తవాల కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు జనంలో ఉన్న ఇంకొక అపోహ లేదా సందేహం గురించి వివరణ చూద్దాం. హోమియోపతి డాక్టర్లకి మిగతా డాక్టర్ల వల్లే కాకుండా చాలా ప్రశ్నలు ఎందుకు అడుగుతారు? అసలు హోమియోపతి డాక్టర్లకి ఎటువంటి సమాచారం కావాలి? హోమియోపతి చికిత్స తీసుకుంటున్నా లేకపోతే హోమియోపతి గురించి వింటున్నా వాళ్ళు ఎవరైనా కావచ్చు, హోమియోపతి డాక్టర్ చాలా ప్రశ్నలు అడిగారు, మిగతా డాక్టర్లు ఎప్పుడూ ఇంతసేపు ఇన్ని ప్రశ్నలు అడగలేదు కదా, లేదా డాక్టర్ గారు చాలా సమయం తీసుకున్నారు, ప్రశ్నలు అడుగుతూనే ఉండిపోయారు, వీళ్ళు 2-3 ప్రశ్నలతోటి సరిపెట్టలేరా, 2-3 ప్రశ్నలతోటి మందు ఇవ్వలేరా అన్న సందేహాన్ని వెలిబుచ్చుతూ ఉంటారు. లేదా డాక్టర్కి చాలా చాదస్తం, ఎక్కువసేపు ఎక్కువ ప్రశ్నలు అడుగుతూనే ఉంటారు, జస్ట్ రిపోర్ట్స్ చూసి మందు ఇవ్వలేరా, రిపోర్ట్స్ చూసి మందిస్తే సరిపోతుంది కదా అని ప్రశ్నిస్తూ ఉంటారు. ఒక్కోసారి ఈ డాక్టర్కి కేసు అర్థం కావట్లేదేమో, లేదా ఇతనికి మెడికల్ నాలెడ్జ్ తక్కువ ఉందేమో, మనం చెప్తుంది అర్థం కావటం లేదేమో అన్న అనుమానాన్ని కూడా వ్యక్తపరుస్తూ ఉంటారు. ఎక్కువ ప్రశ్నలు వేయటం మూలన కొంతమంది వారి రహస్యాలన్నీ చెప్పవలసి వస్తుందేమో, ఇన్ని ప్రశ్నలు ఎందుకు అడుగుతున్నారు అని, లేదా వాళ్ళ లోపాలు అన్నీ బయటికి చెప్పుకోవాల్సి వస్తుందేమోనన్న మీమాంసతోటి ఇటువంటి సందేహాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. జనంలో కానీ లేదా పేషెంట్స్లో కానీ చాలామంది కోరుకునే విషయం చాలా తక్కువ ప్రశ్నలతోటి శాశ్వతమైన ట్రీట్మెంట్ ఇచ్చే ఏదైనా మెడిసిన్ ఇవ్వాలని కోరుకుంటూ ఉంటారు. ఇది కొన్నిసార్లు సాధ్యమే కానీ ప్రతిసారి సాధ్యం కాదు. ప్రతిసారి ఆ కేసులో వివరాలు తెలియటం కోసం చాలా ప్రశ్నలు అడగవలసి వస్తూ ఉంటుంది. ఇక్కడ చెప్పవలసిన విషయం, జనానికి తెలియవలసిన విషయం ఏంటంటే, జనం ఆల్రెడీ అలోపతి రకమైన వైద్య విధానానికి అలవాటు పడి ఉండటం, అక్కడ రిపోర్ట్స్ చూసి మెడిసిన్స్ ఇవ్వటం, లేదా అక్కడ 2-3 ప్రశ్నలతోటి అడిగేసి మెడిసిన్స్ రాసి ఇవ్వటం మూలాన డాక్టర్కి ఇవ్వవలసిన సమాచారం ఎంత మాత్రమే అన్న అభిప్రాయంతో జనమంతా ఉండటం జరుగుతుంది. ఇది అసలైన కారణం వాళ్ళకి ఇటువంటి అనుమానాలు, సందేహాలు రావటానికి.
ఎప్పుడు హోమియోపతి వైద్యం ఇతర వైద్య శాస్త్రాలకి, ఇతర వైద్య విధానాలకి విభిన్నంగానే ఉంటుంది. ఇతర వైద్య శాస్త్ర నిపుణులు తీసుకునే సమాచారానికి, హోమియోపతి వైద్యులు తీసుకునే సమాచారానికి చాలా భిన్నత్వం ఉంటుంది. కానీ ఈ భిన్నత్వం ఎందువలన హోమియోపతి వైద్యులు కోరుకుంటారు? హోమియోపతి వైద్యులకి ఎటువంటి సమాచారం కావాలని చాలా ప్రశ్నలు వేస్తారు. తెలుసుకుందాం. శాస్త్రీయమైన హోమియోపతి పద్ధతిలో వైద్యం చేయాలని అంటే, శాస్త్రీయమైన హోమియోపతి పద్ధతిలో ఒక మందుని సెలెక్ట్ చేయాలి అని అంటే అంత సులువైన విషయం మాత్రం కాదు. ఒక వ్యక్తి గురించిన సమాచారం పూర్తిగా తెలుసుకుంటే కానీ హోమియోపతి శాస్త్రీయమైన పద్ధతుల్లో మనం మెడిసిన్ సెలెక్ట్ చేయలేం, నిర్ణయించలేం. హోమియోపతి వైద్య విధానంలో పద్ధతి అలాగుంటుంది. అది శాస్త్రీయమైన పద్ధతి. అన్ని రకాలుగాను అన్ని కోణాలలోనూ ఒక వ్యక్తిని పరిశీలించి కానీ మనం మందును సెలెక్ట్ చేయలేం. హోమియోపతి వైద్యుడు ఎందుకు ఇన్ని ప్రశ్నలు అడుగుతారు? ఎందుకంటే ఒక వ్యక్తి జబ్బు గురించి దాని మూలాల నుంచి అది ఎలా మొదలైంది, అది తల్లిదండ్రుల తాతల నుండి అనువంశికంగా వచ్చిందా లేదా ఈ జనరేషన్ నుంచే తన నుండే ఈ జబ్బు మొదలైందా అన్న విషయం తెలుసుకోవాలి. ఒకవేళ తనకు మాత్రమే ఈ జబ్బు మొదలైంది, ఇది పూర్వీకుల నుంచి రాలేదు అని అన్నప్పుడు ఏ ఏ కారణాల మూలాన ఆ జబ్బు వచ్చింది, ఏ ఏ కారణాల మూలాన ఆ జబ్బు విజృంభిస్తూ ఉంది, ఎక్కువ అవుతూ ఉంది, తక్కువ అవుతుంది అన్నవి ప్రతి కోణంలోనూ మన సమాచారం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇలా అన్ని కోణాల్లోనూ మనం సేకరించిన సమాచారానికి తగ్గట్టుగానే హోమియోపతి వైద్యంలో దాని మందు నిర్ణయించబడి ఉంటుంది. అంటే మనకి ఎటువంటి జబ్బు వచ్చినా దానికి సంబంధించి మన చుట్టూ ఉండే పంచభూతాల ప్రభావం దాని మీద ఉంటుంది. అంటే గాలి ప్రభావం ఉంటుంది, ఆహార ప్రభావం ఉంటుంది, సామాజికంగా కూడా అతని మీద ప్రభావం ఉంటుంది, మానసికంగా కూడా అతని మీద ప్రభావం ఉంటుంది. అది తన జబ్బుని పెంచడం కానీ తగ్గించడం కానీ చేస్తూ ఉంటుంది. లేదా తనకి అనారోగ్యాన్ని లేని అనారోగ్యాన్ని కూడా తెచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అతనికి ఆ జబ్బు ఎందువల్ల వచ్చిందన్న మూలాల నుంచి మనం తెలుసుకోగలిగితే వారికి ఖచ్చితమైన హోమియోపతి మెడిసిన్ మనం ఇవ్వగలుగుతాం. మన చుట్టూ ఉండే ప్రతి ఒక్క విషయం, మన చుట్టూ జరుగుతున్న ప్రతి విషయ ప్రభావం మన ఆరోగ్యం మీద ప్రభావం ఉంటుంది. కాబట్టి ప్రతి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇలా తెలుసుకున్న ఏ విషయాన్ని కూడా విస్మరించకుండా అది మందు సెలెక్ట్ చేయటంలో మనం ఉపయోగించుకోవాలి. అంటే ఏ విషయాన్ని విస్మరించినా అక్కడ మనకి మెడిసిన్ సెలెక్ట్ చేయటం అనేది కష్టమవుతుంది. ఒక వ్యక్తి యొక్క కుటుంబం యొక్క శారీరక మానసిక ఆరోగ్యం గురించి ఎంత తెలుసుకుంటే అది వారి పూర్వీకుల ఆరోగ్యం ఇప్పటి తరం మీద ఎంత ప్రభావం ఉంది, ఇప్పటి ఆరోగ్యం నెక్స్ట్ జనరేషన్ మీద ఎంత ప్రభావం ఉంటుంది అని అనేది కూడా మనం ఒక అంచనా వేయచ్చు. అందువల్ల హోమియోపతి వైద్యుడు ప్రతి కోణంలోనూ చాలా ప్రశ్నలు అడిగి అడిగి తెలుసుకుంటూ ఉంటారు. హోమియోపతి వైద్యుడు తీసుకునే సమాచారం అది అన్ని కోణాల నుంచి, అన్ని మూలాల నుంచి మనకు అందగలిగితే దానిని ఉపయోగించుకొని హోమియోపతిక్ మెడిసిన్ అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ పేషెంట్ యొక్క శారీరక ఆరోగ్యం గురించి మనకు తెలియాలి, మానసిక ఆరోగ్యం, సామాజిక ఆరోగ్యం, సామాజికంగా వాళ్ళు ఎలా మెలుగుతున్నారు అన్న ప్రతి విషయం మనకు తెలియాలి, వారి పూర్వీకుల ఆరోగ్యం కూడా మనకు తెలియాలి. ఇలాగా హోమియోపతి అనేది ఎప్పుడూ సంపూర్ణంగా శాశ్వతంగా పరిష్కారం ఇవ్వడానికి ఉపయోగపడే వైద్య విధానం. పరిష్కారం సంపూర్ణంగా ఉండటానికి వ్యాధి లక్షణాలు మాత్రమే తీసుకుంటే సరిపోదు. వ్యాధి లక్షణాలని తీసుకుంటే ఆ వ్యాధి అప్పటి వరకు మాత్రమే తగ్గుతుంది. దాని మూలాలు, దానికి సంబంధించిన ప్రభావితం చేసే పరిస్థితులు ప్రతి ఒక్కటి మనం తీసుకోగలిగితే హోమియోపతి ద్వారా శాశ్వతంగా సంపూర్ణంగా ఒక వ్యాధిని నివారించడానికి మనకి ఆ సమాచారం ఉపయోగపడుతూ ఉంటుంది. ఇలాగా అన్ని విధాల సమాచారాన్ని తీసుకోవటం మూలాన, ప్రతి విషయం గురించి మనం అడిగి తరచి తరచి అడిగి తెలుసుకోవటం మూలాన సాధారణంగా హోమియోపతి వైద్యులు చాలా ప్రశ్నలు వేస్తున్నట్లుగా పేషెంట్స్ కనిపిస్తూ ఉంటుంది. కానీ అది నిజం కాదు. తీసుకునే ప్రతి విషయం, అడిగే ప్రతి ప్రశ్న అది హోమియోపతిలో మెడిసిన్ సెలెక్ట్ చేయడానికి ఉపయోగపడే విధంగానే వాళ్ళు మలుచుకోవటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి పేషెంట్ ఇచ్చే ప్రతి సమాచారం హోమియోపతి వైద్యుడు దానిని మెడిసిన్ ఎలా ఇవ్వాలి అనే దానికి ఆ సమాచారాన్ని ఉపయోగించుకోవటం జరుగుతుంది. కాబట్టి హోమియోపతి వైద్యులు అడిగే ప్రశ్నలు వ్యర్థమైనవిగా, అవి చాదస్తంగా అడుగుతున్నట్లుగా లేదా సమాచారం అర్థం కాక అడుగుతున్నట్లుగా భావించకూడదు.